School management committee vice chairman అయినటువంటి శిరీష గారు, 8th class Gracie glory. పిల్లలు ఉన్నారమ్మా? ఇక్కడే ఉన్నారు.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి హాజరైన ప్రతి ఒక్కరికి శ్రీమతి తమీం అన్సారియా గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. మన జిల్లా డిఈ అలంకరించవలసిందిగా కోరుచున్నాము. ఎంపీటీఓ గారైన శ్రీ
ఉన్నాను, అలా నుంచొని ఉండండి. నుంచోండి మేడం. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం.
దగ్గరే నేను జేఎల్ జువాలజీగా చేస్తున్నాను. అది నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి అమ్మా.
మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా సహకరిస్తానని తెలియజేస్తున్నాను. సో వాళ్ళ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాపించిన తర్వాత సీట్ వచ్చినాక నేను చాలా సంతోషించాను. ఇద్దరికి వేరువేరుగా వచ్చాయి. సింగరాయకొండ ట్విన్స్లో ఒకరికి సింగరాయకొండలో వచ్చింది, ఒకరికి కొండేపులో వచ్చింది. ట్రావెలింగ్ ప్రాబ్లం వల్ల కూడా వాళ్ళు నేను ఎంతో కష్టపడి కొండేపుకే ఇద్దరిని ట్రాన్స్ఫర్ చేయించుకున్నాను సార్. అయితే వసతులు ఏంటి అని అంటే ఫస్ట్లో ఇబ్బందిగానే ఉండింది. ఫిఫ్త్ క్లాస్ ఆ స్టేజ్లో వాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉన్నప్పుడు ఫ్యాన్స్ కానీ, టాయిలెట్స్ కానీ, ఫుడ్ కానీ వాళ్ళకి అప్పుడు అంత గిట్టలేదు. కానీ సెవెంత్ క్లాస్ నుంచి మాత్రం పర్లేదు మమ్మీ, బాగానే ఉన్నాయి అంతా చెప్పుకొని వచ్చారు. సో ఈ రీఓపెన్ అయిన తర్వాత చెక్ చేసి చెప్పగలం సార్. మేమైతే ఫుడ్ ఇప్పుడైతే ఒక 2 ఇయర్స్ నుంచి బాగానే ఉందంట సార్. ఫిఫ్త్ క్లాస్లో చాలా ఇబ్బంది పడ్డారు సార్. అంటే మా పిల్లలని కాదు, అందరి తల్లిదండ్రులకు చెప్తారు కానీ ఎవరు డేర్ చేయరు కాబట్టి చెప్తున్నాం సార్. అది.
సాధ్యమైనంత వరకు మీరంతా కూడా పల్లెటూరు వాతావరణం నుంచి స్కూలు తల్లిదండ్రులందరూ కూడా కూలి పని చేస్తున్న ఏదో ఒక విధంగా పనిచేసేటువంటి వాళ్ళు మాత్రం మనకు ఈ స్కూల్లో ఉంటారు మెజారిటీ చిల్డ్రన్స్.
మీరు స్కూలుకు ఇక్కడికి వచ్చి మంచిగా చదివి ఉన్నతమైన లక్ష్యాలతో బయటకు వెళ్ళినట్లయితే సొసైటీలో మార్పు అనేటువంటిది వస్తుంది. మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్నటువంటి ఆశలు, కోరికలు అన్నీ కూడా మిమ్మల్ని ఉన్నతమైన స్థాయిలో చూసేటువంటి విధానం ఉంటుంది. అదేవిధంగా మీ టీచర్స్ కూడా మిమ్మల్ని మీ భవిష్యత్తును తీర్చిదిద్దామని చెప్పి ఒక ఉన్నతమైన లక్ష్యాలతో మీరు బయటకు పోవడం జరుగుతుంది.
వారం రోజు ఏ యూనియన్ వాళ్ళైనా వెళ్ళి సమస్యలు చెప్తే వాటిని పరిష్కరించే విధంగా కూడా చేస్తున్నాం. విద్యా సంవత్సరం వచ్చింది, కొత్త ప్రభుత్వం వచ్చింది, టీచర్ల ట్రాన్స్ఫర్ చేయలేదనో, కొన్ని పాత విధానాలు కొనసాగిస్తున్నారో అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. చాలా వరకు మార్పులు చేయడం జరిగింది. ఎందుకంటే విద్యా సంవత్సరం మధ్యలోకి వచ్చిన తర్వాత కొన్ని మార్పులు చేయడానికి ఇబ్బంది కనుక వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకురావడానికి గౌరవ విద్యాశాఖ మంత్రితో పాటు మా ప్రభుత్వం కట్టుబడి ఉందనే విషయాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, అది మండల పరిషత్ పాఠశాల కావచ్చు, జిల్లా పరిషత్ కావచ్చు, గవర్నమెంట్ పాఠశాలలు, కేజీబీవి, అదేవిధంగా AP residential schools, model schools, SC, ST, BC, minority and disabled residential schools అన్నింటిలో కూడా ఈ రోజున మనకి ఈ తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయుల కమిటీ మీటింగులు సమావేశం జరుగుతున్నాయి. దీనికి ఒక సిస్టమేటిక్ టైం టేబుల్ ఇచ్చారు. చాలా మంది పాపం ఎన్ని పనులున్నా మా ఈ రోజు వచ్చి సూచనలు, సలహాలు ఇవ్వాలన్నారు. వాస్తవంగా నేను మీ దగ్గర రాదలుచుకోవాలా. కలెక్టర్ గారు ఇక్కడ ఎక్కువ మంది పేరెంట్స్ చుట్టుపక్కల నుంచి వస్తారని చెప్పి చెప్పడం జరిగింది. సింగరాయకొండలో కూడా గర్ల్స్ హై స్కూల్ విజిట్ చేసి అక్కడ కూడా వాళ్ళకి కావాల్సినటువంటి గ్రౌండ్, మిగిలిన సమస్యల పరిష్కారం మీద చొరవ చూపుతామని చెప్పడం కూడా జరిగింది. ఈ ప్రోగ్రాము మధ్యలో జాయిన్ అయ్యాం. ఏది ఏమైనప్పటికీ కూడాను మీకు విద్యా సంవత్సరం మొదలయ్యేటప్పుడే టెక్స్ట్ బుక్స్ మీకు ఇవ్వడం జరుగుతుందనే విషయాన్ని తెలియజేస్తున్నాం. వేసవి సెలవుల్లోనే పుస్తకాలన్నీ కూడా రెడీ చేసి స్కూల్స్ తెరిచేటప్పుడే మీకు టెక్స్ట్ బుక్స్ అయిపోతున్నాం. యూనిఫామ్ కూడా మొదట్లోనే ఇస్తాం. ఈ సంవత్సరం మీకు ట్రంక్ పెట్లు ఇవ్వడం కావచ్చు, బెడ్షీట్స్ ఇవ్వడం కావచ్చు, లేట్ అయింది. అదేవిధంగా వచ్చే సంవత్సరం అన్నీ కూడా మొదట్లోనే ఇస్తాం. కాస్మెటిక్ ఛార్జెస్ కూడా క్యాష్ కాకుండా డైరెక్ట్గా మీకు కావాల్సినటువంటి వస్తువుల్ని ఒక కిట్ లాగా ఏర్పాటు చేసి మీకు పంపిస్తామని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. తర్వాత ఇక్కడ యాజమాన్యానికి కూడా నేను చెప్పేది ఏంటంటే, మీకు ఏదైనా లోపాలుంటే మీ హైరార్కీ ద్వారా పైకి తెలియజేయండి. సమస్య పరిష్కరించి నాణ్యమైన విద్య, నాణ్యమైనటువంటి ఆరోగ్యం, అదేవిధంగా వసతులు కల్పించాలనేది ప్రభుత్వ లక్ష్యం అనేది మీరు ఒక్కసారి గమనించుకోవాలి. ఈరోజు చూసుకుంటే తల్లిదండ్రులు చెప్పినటువంటి సమస్యల్లో ప్రధానమైనది డ్రైనేజ్ చెప్తున్నారు. ఈ డ్రైనేజ్ని వచ్చే సంవత్సరం పూర్తి చేపిస్తాను. ఇంకా కొన్ని సిమెంట్ రోడ్లు కూడా వేస్తానని మీకు తెలియజేస్తాను. అదేవిధంగా గ్రౌండ్ లెవెలింగ్ పూర్తి చేస్తాను. కాంపౌండ్ వాల్ రైజ్ చేయడం అవసరమైతే సోలార్ ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటానని మీకు తెలియజేస్తాను. రెండు, హాస్టల్లో ఫ్యాన్స్ అన్నారు. డిపార్ట్మెంట్ ప్రకారం, స్టూడెంట్ రేషియో ప్రకారం, రూమ్ కెపాసిటీ ప్రకారం ఫ్యాన్లు అవసరమైతే పెంచుతాను. కానీ ఇప్పుడు కూడా మళ్ళా మీకు యూనిఫామ్ పెంచిస్తాం. అది కూడా స్కూల్స్ కూడా మంచి స్టార్టింగ్ లోనే యూనిఫామ్ ఇస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాం. బ్యాగ్ కూడా మంచి క్వాలిటీ బ్యాగ్ కూడా మీకు ఇస్తానని కూడా నేను తెలియజేసుకుంటూ, మీ టాయిలెట్స్ క్లీనింగ్ అన్నింటి కూడా ఇప్పుడు మనుషులతోటే చేస్తున్నారు. ఇక నుంచి మన మిషన్లు కూడా పెట్టి బాత్రూమ్స్, మెస్ అన్నిటి కూడా పెట్టి క్లీనింగ్ అనేది చేస్తాం. సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాం. 5 సీసీ కెమెరాలు కూడా తల్లి మీ రక్షణ కోసం, మీ రక్షణే కాదు, వీళ్ళు శుభ్రం చేస్తారు చూడటం కోసం కూడా. ఏం చూస్తారనుకోవద్దు. నా దగ్గర నుంచి మా అధికారులు, నా దగ్గర ఉన్నటువంటి 4-5 ఐఏఎస్ ఆఫీసర్లు ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ స్కూల్ నొక్కితే ఆ స్కూల్లో పరిశుభ్రత ఏదో క్లీన్ చేస్తా లేదనేటువంటి పర్యవేక్షణ కూడా చేయబోతా ఉన్నాం. మీ రక్షణ, అదేవిధంగా మీ సౌకర్యాలు, అదే మీకు మెనూ కూడా మిమ్మల్ని అడిగి మెనూలో ఏమైనా మార్పులు కావాలంటే ఆ మీ అభిప్రాయాల ప్రకారం మెనూలో కూడా మార్పులు తీసుకొస్తామని కూడా నేను తెలియజేసుకొస్తాము. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా అపార ద్వారా ప్రతి ఒక్క విద్యార్థిని మనం ట్యాగ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ మీ హెల్త్ డేటా మొత్తం కూడా రికార్డ్ చేస్తా ఉన్నాం. మీ యొక్క చేస్తున్నాం. ఇంకోటి, పోలీసులు కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ హాస్టల్కి రాత్రిపూట వచ్చి సంతకం పెట్టుకోమని చెప్తున్నాం. ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గురుకుల పాఠశాలలు, హాస్టల్లో పోలీస్ బీట్ నడుస్తుంది. అంతేకాకుండా ఎవరికి ఇబ్బంది వచ్చినా వెంటనే డాక్టర్లు కూడా స్పందిస్తున్నారు. మనకైతే మన డిపార్ట్మెంట్లో 20 లక్షలు, 15 లక్షలు కార్పొరేట్ వైద్యం కూడా నేను చేయించాను. అదే పరిస్థితులు ఇంట్లో ఉంటే వాళ్ళు బతికేటువంటి పరిస్థితి కాదు. అలాంటి పరిస్థితుల్లో 8-9 మంది పిల్లల్ని మన డిపార్ట్మెంట్ వాళ్ళ మీద ఆరోగ్యంగా శ్రద్ధ తీసుకొని కాపాడిందనే విషయాన్ని గర్వంగా చెప్తా ఉన్నా. ఇదే కాకుండా మెడికల్ అండ్ హెల్త్ కూడా ఇక్కడే డిఎంఎన్హెచ్ఓ గారు ఉన్నారు, ప్రోగ్రామ్ ఆఫీసర్స్ ఉన్నారు. కంపల్సరీగా పిఎస్సి మెడికల్ ఆఫీసర్ విజిట్ ఉండాలి. మీ గ్రామ సచివాలయ ఏఎన్ఎం ఆమె పరిధిలో ఉన్నటువంటి ప్రతి స్కూల్ను వారానికి ఒకసారి విజిట్ చేయాలి. డేటా ఉండాల్సినటువంటి అవసరం ఉందనేది ఒకసారి మీరు కూడా ప్రోగ్రామ్ చేయాల్సిందని చెప్పి హాస్టల్స్ కూడా విజిట్ చేయాలి. వాళ్ళ విలేజ్లో ఉన్న ఒక హాస్టల్ ఒక స్కూలు, లేదా మండల హెడ్ క్వార్టర్లో 2-3 ఉంటాయి. వాటికి ఉండేది ఏంటంటే 2 సచివాలయాలున్నా వాటి మీద కూడా చూడాల్సిన అవసరం బాధ్యత ఉంది. వీటికి సంబంధించిన అధిక ఆదేశాలన్నీ కూడా కింది స్థాయి వరకు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకోటి మత్తు పదార్థాలు, గంజాయి చెప్పారు, అక్కడ ఉన్నాయి బోర్డులు. సింగరాయకొండ లాంటి ప్రదేశాల్లో హై స్కూల్లో కూడా మత్తు పదార్థాన్ని గతాల్లో తీసుకొచ్చారు. అందువల్ల పిల్లలకి ఇవి ఈ రుగ్మతలకి గురి కాకూడదు, బానిస కాకూడదు అనే ఉద్దేశంతో, అంటే మిగతా చోట్ల ఉన్నాయి, దాని మీద కూడా ఈరోజు అవగాహన కల్పించడం జరిగింది. ప్రిన్సిపాల్ గారు బోర్డ్స్ పెద్ద పెట్టండి, పెద్ద ఫ్లెక్సీ పెట్టండి. తర్వాత ఇందాక నీట్ పంపించారన్నారు. మనకి 3 ఉన్నాయి ఐఐటి నీట్ కోచింగ్ సెంటర్లు. ఈ సంవత్సరం మొట్టమొదటి ఇంటర్మీడియట్ అవగాహన నీట్లో 40 మంది విద్యార్థులు ఎంబీబీఎస్ చేరారు. 65 మంది పిల్లలకి ఐఐటి, అదేవిధంగా ఎన్ఐటి 65 మంది పిల్లలకి ఇచ్చారు. వాళ్ళకి ప్రత్యేకంగా లక్షలాది రూపాయలు ఇవ్వాల. కాకపోతే వాళ్ళకి ఇచ్చే టీచింగ్ ఫ్యాకల్టీని మాత్రం బయట నుంచి సెలెక్ట్ చేసుకున్నాం, వాళ్ళకి మంచి జీతాలు ఇస్తున్నాం. అటువంటి ఇప్పుడు అడవి తక్కెలపాడు, అదేవిధంగా 3 చోట్ల ఉన్నాయి ఇప్పుడు గుంటూరు, కృష్ణా జిల్లాల్లో టేకూరు, అడవి తక్కెలపాడు, ఇంకొక విలేజ్ ఉందమ్మా. మన సింగరాయకొండ కూడా పెడుతున్నాను. సింగరాయకొండే కాకుండా ఇంకా కొత్తగా 7, నిన్న ఈనాడులో కూడా ఆర్టికల్ వచ్చి ఉంటుంది. ఇంకా రాష్ట్రంలో 7 ఐఐటి నీట్ కోచింగ్ సెంటర్స్ పెడుతున్నాం. అంటే ప్రత్యేకంగా పెట్టడానికి లేదు. ఇక్కడ చదివే పిల్లల్లో మెరిట్ ఉన్న వాళ్ళందరినీ తీసుకుని ఆ స్కూల్లో పెట్టి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం. ఫస్ట్ అటెంప్ట్లోనే వాళ్ళకి MBBS, engineering, IIT Kharagpur, IIT చెన్నైలో కూడా సీట్లు ఇప్పించారు మన పిల్లలు. అదేవిధంగా ఎవరెస్ట్ పర్వతాన్ని ఎక్కినటువంటి పిల్లలు కూడా మన స్కూల్స్లో చదివే పిల్లలు ఉన్నారు. ఇందాక పిల్లలు రేపు నేపాల్ వెళ్తున్నారన్నారు. వీటికి మొన్న మనం స్పోర్ట్స్ మీట్ పెట్టాం. 5 సంవత్సరాల తర్వాత స్పోర్ట్స్ మీట్ పెట్టాం. 5 సంవత్సరాల తర్వాత సైన్స్ ఫేర్ పెట్టాం. స్పోర్ట్స్ మీట్ ఇంకా జరగలేదా? 7 ఇయర్స్ తర్వాత స్పోర్ట్స్ మీట్, సైన్స్ ఫేర్ పెట్టాం. వీటిల్లో వచ్చినటువంటి వాళ్ళని అవసరమైతే యువజన మరియు క్రీడల శాఖ వారి ద్వారా మీకు సహాయ సహకారాలు కూడా అందిస్తాను. తప్పనిసరిగా క్రీడల్లో కూడా రాణించాల్సిన అవసరాలు ఉన్నాయని తెలియజేసుకుంటూ ఫస్ట్ టైం 100% రావాలి. At the same time merit list మనకి మన బయట ఉన్నటువంటి భాష్యం, చైతన్య వాళ్ళతో పోటీ పడే విధంగా టాప్ క్లాస్ మార్క్స్ అనేది క్లాసు 10 మంది పిల్లలు రావాలి. వీటిని దృష్టిలో పెట్టుకోండి. ఇంటర్మీడియట్ పిల్లలు, ఇంటర్మీడియట్ కూడా ఆ రోజు ఇంకోటి స్కూల్ చరిత్ర కూడా చెప్పాలి.
ఎలిమినేషన్ కింద ఆర్ఆర్ ప్రాజెక్ట్ కింద స్కూల్ తీసుకొచ్చాం. దీనిలో తర్వాత ఇంటర్మీడియట్ బిల్డింగ్స్ తెప్పించి ఇంటర్మీడియట్ పెట్టాను. సింగరాయకొండ స్కూల్ కూడా జాన్సన్ లాల్ గారు ఉన్నప్పుడు ఆ బిల్డింగ్స్ కానీ అవన్నీ కూడా ఆర్ఆర్ తీసుకురావడం జరిగింది. ఈ రోజు అదే సింగరాయకొండలో చాలా మంది తల్లిదండ్రులమ్మ ఇంటర్మీడియట్ పైన ఆడపిల్లలు పెళ్లి చేస్తున్న ఉద్దేశంతో డిగ్రీ కాలేజీ రాష్ట్రంలో మొట్టమొదటి డిగ్రీ కాలేజీ సింగరాయకొండలో ఇలాంటి రీసెర్చ్ స్కూల్లో పెడుతున్నాం. వచ్చే విద్యా సంవత్సరం పెడుతున్నాం. దానిలో సైన్స్, ఆర్ట్స్ రెండు పెడుతున్నాం. అంటే ప్రభుత్వం మిమ్మల్ని బాల్య వివాహాలు చేసుకోవద్దు, చదువుకొని ప్రయోజకులు కావాలనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. వీటన్నిటికీ మీ సహకారం కావాలి. మీకు అన్ని రంగాల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా స్కూల్ నుంచి బయటికి వెళ్ళే పిల్లలందరూ కూడా ఏదో ఒక స్కిల్ నేర్పించి పంపించాలి. నెక్స్ట్ ఇయర్ కరికులం మేము పెడుతున్నాం. 10th class వెళ్ళి బయటికి వెళ్ళినా కనీసం బ్యూటీషియన్ కోర్స్ అయినా చేసి తను స్వయం సంపాదన చేసుకున్నటువంటి విధంగా ఇవ్వబోతున్నాం. మీ పేరెంట్స్ కూడా ఒక మెసేజ్ ఇస్తున్నా, ఎస్సీ కార్పొరేషన్ 5 సంవత్సరాల నుంచి లోన్ లేవు. రేపు తిరిగి నేను ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఈ సంవత్సరం ఈ డిసెంబర్ నెల నుంచి ఇవ్వబోతున్నానని కూడా నేను తెలియజేస్తున్నా. అది కూడా వేలాది మందికి రాష్ట్రంలో ఇవ్వబోతా ఉన్నామని కూడా నేను తెలియజేసుకుంటూ, ఎవరైనా కానీ ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా వాడు చేసుకోవాలని తెలియజేసుకుంటూ, ఇలాంటి స్కూల్స్కి బిల్డింగ్స్కి పూర్తి స్థాయిలో భవనాలు కూడా ఎక్కడైనా మిగిలిపోయినా కూడా చేయిస్తున్నామని తెలియజేసుకుంటూ, అల్టిమేట్ అంతిమ లక్ష్యం మాత్రం మీరు మంచి చదువు చదువుకోవాలి, బాగా స్థిరపడాలనేది తెలియజేస్తా ఉన్నాను. Thank you very much.
Students, teachers, parents వారే నడుపుతున్నారు. ఇప్పుడు చూస్తే కూడా అంత మంచిగా నాకు ఇక్కడ ఇచ్చిన ఇన్విటేషన్ చూస్తే కూడా స్టూడెంట్సే వారి చేత వారు తయారు చేసి పేరెంట్స్ని ఇక్కడ ఇన్వైట్ చేయడం, అదేవిధంగా టీచర్స్ కూడా చాలా యాక్టివ్గా దీంట్లో పార్టిసిపేట్ చేసి ఉన్నారు. సో అందరికీ కూడా నేను అభినందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ స్కూల్లో ఉన్న స్టూడెంట్స్ని చూస్తే ఎంతో టాలెంట్స్ కలిగిన వారు ఉన్నారు. ఇప్పుడు ప్రిన్సిపల్ గారు ఈ స్కూల్ ప్రోగ్రెస్ గురించి చెప్తున్నప్పుడు ఈ స్కూల్కు చెందిన పిల్లలు ఎంతో మంది ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ కూడా వెళ్ళడానికి రెడీ అయి ఉన్నారు. వారు అక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. మీరు అందరికీ కూడా ఈ సందర్భంగా నేను అభినందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ టీచర్స్, పేరెంట్స్, స్టూడెంట్స్ మీరు అందరికీ కూడా జస్ట్ ఒకే ఒక ఇన్ఫర్మేషన్స్ మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. టీచర్స్, పేరెంట్స్ ముఖ్యంగా ఈరోజు మీరు అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. మీ పిల్లల గురించి టీచర్స్ మీకు చెప్పి ఉంటారు. ముఖ్యంగా వారు ఎలా చదువుతున్నారు, వారి స్కిల్స్ గురించి, ఇంకా ఏ చోట్ల వారు ఇంప్రూవ్ చేయాలనేది గురించి మీకు చెప్పి ఉంటారు. ఇక్కడ ఫీడ్బ్యాక్ ఇచ్చే టైంలో మీ పేరెంట్స్ కూడా ఎక్కువ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి మీరు చెప్పారు, మంచిది. దాన్ని కూడా వెంటనే ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తాము. మన గౌరవ మంత్రివర్యులు కూడా ఈ స్కూల్ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇక్కడ ఇంకా ఏమేమో సదుపాయాలు కావాలో దానికి కూడా వెంటనే పూర్తి చేయడానికి ఇక్కడ కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు పేరెంట్స్ కూడా పిల్లలు వారు స్టడీస్ ఎలా చేస్తున్నారు, ఇక్కడ ఉన్న టీచర్స్ వారికి ఎలా పాఠ చెప్తున్నారు, దాన్ని కూడా మీరు ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ పీటీఎంలో దాని గురించి కూడా if at all ఏదైనా ఇష్యూస్ ఉంటే అది కూడా మీరు ధైర్యంగా చెప్పాలి. లెర్నింగ్ అవుట్కమ్స్ పైన మీరు ఫోకస్ చేయాలనేది కోరుతున్నాను. అదేవిధంగా మీ పిల్లలకు ఉన్న ప్రత్యేక టాలెంట్స్, స్కిల్స్ మీద మీరు ఫోకస్ చేయండి. ఎప్పుడు కూడా మన డిస్ట్రిక్ట్లో చూస్తే ఎక్కువ, నేను ఎక్కడికి వెళ్ళినా చెప్తున్న ఒకే ఒక ఇన్ఫర్మేషన్స్ ఇదే అంటే మన డిస్ట్రిక్ట్లో ఎక్కువ చైల్డ్ మ్యారేజ్ జరుగుతున్నాయి. సో దాన్ని అరికట్టాలంటే ప్రతి ఒక్కరు కూడా టీచర్స్, పేరెంట్స్, స్టూడెంట్స్ అందరూ కూడా ఒక రెసల్యూషన్ తీసుకోవాలి. పిల్లల్ని వారి చదువుని ఎక్కడ కూడా మిడిల్లో ఆపేయకూడదు. పూర్తిగా వారిని చదివించి ఒక డిగ్రీ వారు తీసుకున్న తర్వాత ఒక జాబ్కు వెళ్ళాలి. ఇది ఒక్కటి మాత్రమే మన ప్రతి ఒక్కరు ఎయిమ్గా ఉండాలన్నది నా డ్రీమ్. సో మీరు అందరూ కూడా పేరెంట్స్, టీచర్స్, ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ మీకు చదవడానికి ఇదే మంచి టైం. సో దీంట్లో మీ చదువు మీద మాత్రమే ఫోకస్ చేయండి. వేరే ఎటువంటి డిస్ట్రాక్షన్స్కి మీరు అస్సలు స్కోప్ ఇవ్వకూడదు. ఈరోజు ఇప్పుడు చూస్తే ఎక్కువ మొబైల్ ఫోన్ దాని వలన వస్తున్న ప్రాబ్లమ్స్ గురించి కూడా సెపరేట్గా సైబర్ క్రైమ్స్ కూడా మీ అందరికి దాని గురించి కూడా మీ అందరికీ కూడా ఈరోజు అవగాహన కల్పించడం జరిగింది. సో మీరు అందరూ కూడా ఇక్కడ ఒక్క స్టూడెంట్స్ మాత్రమే కాకుండా టీచర్స్ రోల్, పేరెంట్స్ రోల్ చాలా చాలా ఇంపార్టెంట్. మన స్టూడెంట్స్ వారికి బంగారు భవిష్యం కావాలంటే వారి బాల్యం కూడా బంగారు బాల్యం ఉండాలి. అదే మన లక్ష్యం కూడా. సో మీరు అందరూ కూడా పిల్లలు ఒక డిగ్రీ పొంది వారు మంచి ఉద్యోగానికి వెళ్ళాలి. దానికి మీరు రెసల్యూషన్ తీసుకోవాలని కోరుతూ మీ అందరికీ కూడా ముఖ్యంగా ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ మరొక్కసారి అభినందనాలు తెలియజేస్తూ ఇంత యాక్టివ్గా ఈ మెగా పీటీఎంలో పార్టిసిపేట్ చేసి దీన్ని ఒక సక్సెస్ఫుల్ ఈవెంట్గా చేసినందుకు ఇక్కడ వచ్చేసిన పేరెంట్స్ అందరికీ కూడా, అదేవిధంగా ఇంత మంచిగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఇక్కడ ఉన్న టీచర్స్, ఆర్గనైజర్స్ అందరికీ కూడా అభినందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
లేట్ ఏది ఎక్కడ పెట్టా?
రోజు కొంచెం మారింది ఇప్పుడు మొక్కలు ఆకలి తింటావా? ఆకలి తింటా మొక్కలు ఎందుకని ఆకలి దగ్గరికి వెళ్ళట్టు ఉంటుందా? చేసింది ఎవరమ్మా? మా స్కూల్కి వెళ్ళాను నేను కిచెన్లో పోయా. ఒక మేలు కుక్ చేస్తున్నాడు. నేను మేలు కుక్ ఉండకూడదని చెప్పి ఎందుకు ఉన్నాడంటే ఆ రోజు కుక్ చేయడం కోసం వండేసుకొచ్చి నేను నాకు తెలుసు. కృష్ణా డిస్ట్రిక్ట్ ఆ రూట్లో మూవ్మెంట్ ఉంది, విజిట్ చేస్తే చేస్తామని చెప్తే నువ్వు.